Welcome to B6 news. నేను మిస్మలత. ఈరోజు భూపాలపల్లి కలెక్టర్ కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్ వడ్డె ఓబన్న జయంతి వేడుకలు జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి టి శైలజ అధ్యక్షతన ఘనంగా జరిగాయి. కాగా ఈ వేడుకల్లో ముఖ్య అతిథులుగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, జిల్లా కలెక్టర్ భవేష్ మిశ్రా పాల్గొన్నారు. ముందుగా జిల్లా కలెక్టర్తో కలిసి ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి చేసిన ఆ సాయుధ పోరాటంలో వడ్డె ఓబన్న సైన్యాధ్యక్షుడిగా పనిచేశాడని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గుర్తు చేశారు. బ్రిటిష్ పాలకులను గడగడలాడించిన మహావీరుడు ఓబన్న అని కొనియాడారు. ఒక సంచార జాతిలో పుట్టిన ఒడ్డె ఓబన్న సేవలు మరవలేనివన్నారు. వడ్డెరలను అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఈ కార్యక్రమంలో assistant collector Umashankar Prasad, CPO K Samel, CEO Vijayalakshmi, DRDO Purushottam, fisheries అధికారి అవినాష్లతో వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
కులాన్ని గుర్తించి ఈ ప్రభుత్వము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ఒడ్డెర కులాలను కూడా మీరేదైతే 9 డిమాండ్లు పెట్టారో ఎస్టీ జాబితాలో మా స్వామి చెప్పినట్టుగా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ఒడ్డెర కులస్తులు రాయి రప్ప బండ కొట్టుకొని ఈరోజు గుట్టలను వారిని పిండి చేసి ఈరోజు వాళ్ళ జీవితాలను అన్ని కూడా మరి ఈరోజు పణంగా త్యాగం చేసినటువంటి ఒడ్డెర కులస్తులను తప్పకుండా మీరు పెట్టినటువంటి న్యాయమైన డిమాండ్లను ఈ ప్రభుత్వము గుర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్టీ జాబితాలో చేర్చే ఆలోచనను గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గాని రాహుల్ గాంధీ గారి దృష్టికి మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుపోవడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నామినేటెడ్ పదవులు మన పనితనాన్ని బట్టి వస్తుంటాయి. మనం ఈరోజు వ్యక్తులుగా ఓబన్న గారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను, వారి పోరాట మట్టిమను మనం కూడా ఆదర్శంగా తీసుకొని ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ ఒడ్డెర కులస్తుడు ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎదుర్కొని పోరాటాలు చేసి గడ్డ మీద పుట్టిన ఒడ్డెర కులస్తులకు తిండి లేని, భూమి లేని, అదేవిధంగా బువ్వకు లేని, ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి వాళ్ళకు ఇల్లు కట్టించి వాళ్ళకు న్యాయపరంగా జిల్లా నాయకుడు పోరాటం చేయాలి, మా దృష్టికి తీసుకురావాలి. ఈరోజు మనము మరి బలపడడం కాదు, మన కులంలో పుట్టినటువంటి అట్టడుగున ఉన్నటువంటి పేద వర్గాలను గుర్తించి వాళ్ళను పైకి తీసుకురావడమే ఓబన్న లక్ష్యమని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా.